Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి డౌట్కి వీడియో అండి. ఇది అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఏమంటే నెల జీతం కాకుండా వారం వారం పేమెంట్ తీసుకునే వాళ్ళు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, యాభై రెండు వారాల్లో యాభై వేల రూపాయలు ఎట్లా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇది money saving challenge అండి. మీకు ఐడియా ఉంటుంది పాత వాళ్ళైతే. కొత్త వాళ్ళైతే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగానే సేవింగ్స్ చేసుకోవచ్చు ఎవరైనా కూడా. అంటే మిడిల్ క్లాస్ అయినివ్వండి లేదా బిలో మిడిల్ క్లాస్లో ఉన్నప్పటికీ మనం కొంచెం జాగ్రత్తగా మనం సేవింగ్స్ చేసుకుంటే చక్కగా వీక్లీ పేమెంట్ అయినా లేదా డైలీ పేమెంట్ ఉన్న వాళ్ళైనా లేదా మంత్లీ శాలరీ వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. పర్టికులర్గా వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి వారం వారం ఎట్లా సేవింగ్స్ చేయాలి అనేది ఈరోజు చూద్దామండి. సో మనకి యాభై రెండు వారాలంటే ఒక్క సంవత్సరం అండి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్క ఏడాదికి మనం యాభై వేల రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి. సో సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, దాన్ని ఎక్కడ మళ్ళీ మనం ఇన్వెస్ట్ చేయాలి అనేది చూద్దాము. ఇప్పుడు జనరల్గా ఆదాయం అనేది మనకు ఆదాయం బట్టే మనకు ఖర్చులు అనేది ఉండాలి. ఎప్పుడు కూడా మన ఆదాయానికి మించి ఖర్చులు ఎప్పుడూ ఉండకూడదండి. అది మాత్రం ప్లానింగ్గా చేసుకోండి. తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా అండి వాళ్ళకు వచ్చే ఆదాయం లోపలే ఖర్చులు చూసుకుంటారు, తర్వాత సేవింగ్స్ చేస్తారు. ఇక్కడ మన వీడియోస్లో నేను చెప్పేది ఏమంటే సేవింగ్స్ చేయాలి ఎప్పుడు మనకు ఆదాయం వచ్చిన వెంటనే మనం సేవింగ్స్కి పక్కన పెట్టి మిగిలిన దాంట్లో మనం బడ్జెట్ వేసుకోవాలి. ఇది మన సూత్రం కదండి. మన వీడియోస్లో చాలా వీడియోస్లో ఈ పాయింట్ చెప్పాను. సో నేనేమంటే సఫిషియంట్ ఇన్కమ్ వచ్చే వాళ్ళు కూడా ఈక్వల్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం బాగా ఉన్నప్పటికీ వాళ్ళు ఏమంటే ఈక్వల్గా ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు. మేము సేవింగ్స్ ఏమీ చేయలేకపోతున్నాము అని చెప్తారు. సో ఇది మాత్రం ఫూలిష్నెస్ అండి. దీన్ని మాత్రం ఎప్పుడు కూడా మీరు ఫాలో అవ్వకండి. ఎందుకంటే మనకి ఆదాయం పెరిగే కొద్దీ ఖర్చులు కూడా పెంచు పెంచుకుంటారు చాలామంది. అంటే మనకి ఇన్కమ్ పెరిగింది కదా, సో మనం కాస్ట్ ఆఫ్ లివింగ్ పెంచుకుందామనో లేకపోతే కొంచెం లగ్జరియస్ లైఫ్ లీడ్ చేద్దామని అనుకుంటారు. అది ఎప్పటికీ రాంగండి. సేవింగ్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఇప్పుడున్న సొసైటీలో అండి రెస్పెక్ట్ ఎలా వస్తుంది అంటే వచ్చే ఆదాయానికన్నా మనకి సేవింగ్స్ ఎక్కువగా ఉంటేనే, అంటే మనం ఏమి వీళ్ళు సంపాదిస్తున్నారు అనేది చూడట్లేదండి, వాళ్ళు లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారు అనేది చూడట్లేదు, ఎంత సేవింగ్స్ చేసుకున్నారు, ఎంత ప్రాపర్టీ ఉంది, ఎంత గోల్డ్ ఉంది, ఇవే వస్తున్నాయి. అంటే ఇప్పుడు సొసైటీకి తగ్గట్టుగా చెప్తున్నానండి. సో రెస్పెక్ట్ కూడా మనం jolly life, luxurious life lead చేస్తున్నా కూడా చివరికి వీళ్ళు ఏం పెట్టుకున్నారు, ఇంత లైఫ్ లీడ్ చేశారు కానీ ఏం సేవింగ్స్ చేసుకున్నారు అనేది మాట్లాడతారు చివరికి. కాబట్టి సో లైఫ్లో మనం మంచి లైఫ్ లీడ్ చేస్తూనే, బెటర్ లైఫ్ లీడ్ చేస్తూనే ఒక రెస్పెక్ట్ మనం తీసుకోవాలంటే ఇప్పుడున్న రోజుల్లో కూడా అండి డబ్బే మాట్లాడుతోంది. సో money మేక్స్ మెనీ అన్నారు కాబట్టి డబ్బు ఉంటేనే రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఒకప్పుడు అలా కాదండి, మనం చదువును చూసి రెస్పెక్ట్ చేసేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్. బట్ ఇప్పుడు money మేక్స్ మెనీ అన్నట్టుగా ఎంత సంపాదించాం, మనం ఫ్యూచర్కి ఎంత దాచుకున్నాం, ఎంత లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాం, ఇదే చూస్తున్నారు. కానీ డబ్బు చూసి గౌరవించే వాళ్ళు ఎప్పటికీ మన ఆత్మీయులు కాలేరండి. మనల్ని మనల్గా గుర్తించి మనకి రెస్ రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళే మన ఆత్మీయులు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కానీ మన ఫ్యూచర్కి సేవింగ్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒకరు రెస్పెక్ట్ చేస్తున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తుకు మనం ఎంత సేవింగ్స్ చేసుకున్నాము అనేది మన కోసం మాత్రమే కాబట్టి సో సేవింగ్స్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్, ఎంత సంపాదించినా ఫ్యూచర్లో సేవింగ్స్ అనేది లేకపోతే పిల్లల దగ్గర కూడా అండి, ఈవెన్ ఇప్పుడు ఫార్టీస్లో ఉన్న వాళ్ళకి చెప్తానండి నేను, అంటే ఇప్పుడే థర్టీస్ క్రాస్ చేసి ఫార్టీస్లో వచ్చిన వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టినా మనకంటూ కొంత సేవింగ్స్ లేకపోతే పిల్లల దగ్గర కూడా వాల్యూ అనేది ఉండదు, ఇంపార్టెన్స్ ఉండదు, రెస్పెక్ట్ ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదండి, పెద్దవాళ్ళని అంటే పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని మంచి పొజిషన్లో పెట్టి ఎన్నో ఆశలు కలలు తీర్చుకుంటున్నారు కదా మన తల్లిదండ్రులు. కానీ ఎంతమంది అండి పేరెంట్స్ని దగ్గర ఉంచుకొని చూస్తున్నారు? అది కూడా ఆలోచించాలి. ఎక్కడో అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అయిపోతారు, ఇక్కడ ఇండియాలో వీళ్ళు అంటే ఉదాహరణగా చెప్తున్నాను ఇప్పుడు రోజుల్లో. సో వాళ్ళు చూడాలనుకున్నా వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు, అట్లాంటి పరిస్థితి. కొంతమంది అంతా పిల్లల కోసమే అని చెప్పి సాక్రిఫైస్ చేసి ఏమీ తనకంటూ అంటే ఒక వాళ్ళ కోసం ఒక రిటైర్మెంట్ తర్వాత ఒక అరవై ఏళ్ళ తర్వాత, డెబ్బై ఏళ్ళ తర్వాత పిల్లల మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు పిల్లలు చేసిన త్యాగం అంతా కూడా మర్చిపోతారు కొంతమంది, అందరూ కాదులేండి. సో తల్లిదండ్రులు చేసిన త్యాగం అంతా మర్చిపోయి వాళ్ళని చాలా చిన్నతనంగా చూస్తూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఫార్టీస్లోకి ఎంటర్ అవ్వగానే మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఒక రిటైర్మెంట్ ప్లానింగ్గా కొంత డబ్బుని మీ సేవింగ్స్ అకౌంట్లో ఉంచుకోవాలి. సో ఇక్కడ డైలీ వేజెస్లో అంటే డైలీ వేజెస్ వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి వారం వారం ఎట్లా సేవింగ్ చేయాలి, దాన్ని మళ్ళీ మదింపు ఎట్లా చేయాలి, పొదుపు చేస్తేనే సరిపోదండి, దాన్ని మదింపు కూడా చేసుకోవాలి. సో ఇక్కడ కపుల్స్కి నేను చెప్పేది ఏమంటే ఒక సపరేట్ అకౌంట్ అండి, భార్యాభర్తలకి ఒక జాయింట్ అకౌంట్ లా లాంటిది పెట్టుకుని కొంత కొంత అంటే కొంచెం ఎర్నింగ్స్ చేస్తున్న వయసులోనే థర్టీ ఫైవ్ కావచ్చు, ఫార్టీ కావచ్చు, ఈ ఏజ్లోనే మనం కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుంటే రిటైర్మెంట్ తర్వాత అంటే ఒక ఫిఫ్టీ, ఫిఫ్టీ ప్లస్, సిక్స్టీ అంటేనే ఇంకా ఈ రోజుల్లో చెప్పాల్సింది ఏమైందండి, మెడిసిన్స్. అంటే ఏదో ఒకటి థర్టీ ప్లస్లోనే ఏదో ఒక రోగాలు వస్తున్నాయి అనుకోండి. బట్ కొంచెం హెల్దీ లైఫ్ లీడ్ చేస్తూ ఎర్నింగ్స్ చేస్తున్నప్పుడే కొంత సేవింగ్స్ కూడా దాచుకోవాలి. పిల్లల కోసం ఎంత మనం ఖర్చు పెట్టి వాళ్ళకి ఎంత సేవింగ్స్ చేసి వాళ్ళ భవిష్యత్తుకి పెట్టినా భార్యాభర్తలు ఇద్దరిలోనూ వాళ్ళ కోసం అంటే పిల్లల మీద డిపెండ్ అవ్వాలి, సిక్స్టీ తర్వాత పిల్లలే చూసుకుంటారు అని కాకుండా పిల్లలు మనం ఎట్లాగూ వాల్యూస్, ఎథిక్స్ అన్నీ నేర్పించి పెంచుతాం. బట్ ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యుయేషన్స్ తెలియదు కాబట్టి కొంత మనం ఒక సేఫ్ సైడ్ అన్నట్టుగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏమంటే డిపెండ్ మనం ఇతరుల మీద పిల్లల మీద డిపెండ్ అవ్వాలనేది కాకుండా మీకంటూ కొంత సేవింగ్స్ ఉంటే అదొక మంచి భరోసా, ఒక ధైర్యం అనమాట. సో అందుకని ఫార్టీ ఫిఫ్టీస్లో ఉన్నవాళ్ళు ఇట్లా సేవింగ్స్ అయితే చేసుకోండి. అలా అని చిన్న వయసులో ఉన్న వాళ్ళు చేయకూడదని కాదండి, ఎంత పాసిబిలిటీ ఉంటే అంత ఒక రిటైర్మెంట్ ప్లానింగ్కి ఒక సేవింగ్స్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనకి యాభై వేలు అంటే వన్ ఇయర్ కంటే మనం ఒక సంవత్సరానికి యాభై వేలు అనుకోండి, అట్లీస్ట్ ఫార్టీలో స్టార్ట్ చేసిన యాభై ఏళ్ళకంతా మనం ఐదు లక్షల రూపాయల సేవింగ్స్ మన అకౌంట్లో ఉంటుంది. లేదు ఐదేళ్లకే చేసుకుంటాము, ఇప్పుడు మేము ఫిఫ్టీలో ఉన్నాము అంటే మన కమెంట్స్ కూడా వస్తున్నాయండి, ఫిఫ్టీ అమ్మా మాకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్, మేము ఒక ఐదు వేలు సేవింగ్స్ చేసుకుంటున్నాము, మూడు వేలు చేసుకుంటున్నాము, గోల్డ్ కూడా అప్పుడప్పుడు కాయిన్స్ కొంటున్నాము అని మనకి కమెంట్స్ వస్తూ ఉంటాయి. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఏదో ఒకటండి, వాళ్ళ ఎమర్జెన్సీకి రేపు ఒక అరవై ఏళ్ళు దాటింది, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా, కొంతమంది ఆత్మాభిమానం ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు మన కాళ్ళ మీద అంటే చనిపోయే వరకు కూడా ఒకరికి మనం డిపెండర్గా ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇట్లా ముందస్తుగా మనం సేవింగ్స్ చేసుకుంటే అట్లీస్ట్ మీరు ఫిఫ్టీలో ఉన్న ఒక ఫైవ్ ఇయర్స్కి సేవింగ్స్ చేసుకున్న రెండు లక్షల యాభై వేలు మన అకౌంట్లో ఉంటాయి. దీన్ని మళ్ళీ మదింపు చేసుకుంటే మనకనేది దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. లేదా మనం గోల్డ్ సేవింగ్స్ చేసుకున్నా కూడా ఆ వాల్యూతో పాటు గోల్డ్ వాల్యూతో పాటు మన దగ్గర ఉన్నటువంటి ఈ ఆస్తికి విలువ పెరుగుతున్నట్టే కదా. సో ఇట్లా చేసుకోండి, ఖచ్చితంగా సేవింగ్స్ చేసుకోండి. ఇకపోతే ఇప్పుడు ఇన్కమ్ కానీ మీకు శాలరీ కానివ్వండి, మంత్లీ శాలరీ వాళ్ళు ఉన్నా, డైలీ శాలరీ వాళ్ళు ఉన్నా, సారీ డైలీ వేజెస్ ఉన్నా, వీక్లీ వేజెస్ ఉన్నా, మనకి ఏమంటే సెంటిమెంటల్గా ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు ఆదాయం రాగానే ఖర్చు పెట్టకండి. బడ్జెట్ వేసుకోమన్నా అని చెప్పి అన్ని ఖర్చులకి మాత్రం పక్కన తీయకండి. ఫస్ట్ ఏం చేస్తారంటే అందులో నుంచి మీకు వచ్చిన ఆదాయం లేదా రాబడి లేదా ఇన్కమ్ ఏదైనా కావచ్చు, అట్లీస్ట్ టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ సేవింగ్స్ పక్కన పెట్టి తరువాతనే మీరు బడ్జెట్ వేయండి ఖర్చులకి.
ఇది అనేది ఎప్పుడు కూడా పొదుపు అనేది ఫస్ట్ మనం వచ్చిన జీతంలో మొట్టమొదటిసారిగా పాజిటివ్గా సేవింగ్సే చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఎక్కువగా సేవింగ్స్ అవుతుంది. ఇది నేను ఫాలో చేస్తానండి, అందుకని మిమ్మల్ని చేయమంటున్నాను. సో నెక్స్ట్ ఉదాహరణ మీకు ఒక ఇరవై వేలు అనుకుందాం జీతము ఆదాయము, అందులో నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ అంటే ఒక నాలుగు వేలు మనం పక్కన తీసి పెట్టేసి మిగిలిన పదహారు వేలకి మనం బడ్జెట్ వేసుకోవాలి. అంటే ఉదాహరణగా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. పెద్దవాళ్ళు కూడా ఒక సామెత చెప్పారు కదండి, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు. కాబట్టి మనకు బాగా ఆదాయం వస్తుంది కదా అని కొంతమంది నాకు యాభై వేలు అంటే నాకు చాలా ఎక్కువ, నాకు లక్ష రూపాయల శాలరీ వస్తుంది, నాకు రెండు లక్షల శాలరీ వస్తుందని ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటారు. అంటే మాకు అన్ని ఖర్చులు పోను, మాకు చాలా సేవింగ్స్ ఉన్నాయి అని ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటారు. కానీ సేవింగ్స్ చేసుకుంటే పర్లేదండి, ఆదాయం వస్తుంది కదా అని చెప్పి వాళ్ళ యొక్క ఏమంటారు లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసేస్తుంటారు. అంటే ఆదాయాన్ని బట్టి ఖర్చులు పెడదాంలే అన్నట్టుగా, అంటే ఫ్యూచర్ గురించి సేవింగ్స్ ఆలోచించకుండా లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి, మంచిగా లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేయాలి అన్నట్టుగా ఉండి ప్రజెంట్ లైఫ్ని లీడ్ చేస్తారు కానీ ఫ్యూచర్ కోసం ఆలోచించరు. సో అలాంటి వాళ్ళకి ఈ సామెత అనేది బాగా యూజ్ అవుతుందండి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే మనకు ఆదాయం ఉన్నప్పుడే అందులో నుంచి సేవింగ్స్ దాచేసేయాలి చాలా వరకు. అంటే మీరు చేయండి, మీకు ఆదాయం బాగుంది, సేవింగ్స్ ఫిఫ్టీ పర్సెంట్ చేయండి, సిక్స్టీ పర్సెంట్ చేయండి. అంతేకాని మనం ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అన్నామని తక్కువ సేవింగ్స్ చేసి ఎక్కువ ఆదాయం వస్తున్నప్పుడు ఎక్కువ ఖర్చులు పెడితే మీరు చేసుకున్న సేవింగ్స్ ఫ్యూచర్కి సరిపోకపోవచ్చు. పరిస్థితులు ఎటో ఎటో ఉంటాయి, మనం ఊహించలేనిది కదండి ఫ్యూచర్ అంటే. కాబట్టి ఆ ఊహించినటువంటి లైఫ్ కొంచెం భరోసాగా ఉండాలి అంటే ఆదాయం ఎక్కువ ఉంటే ఎక్కువ సేవింగ్స్ చేయండి, తక్కువ ఉన్న వాళ్ళు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అట్లా చేసుకోండి. మరీ తక్కువగా ఉన్న వాళ్ళకి చెప్పాను కదండి, మనం మల్టిపుల్ స్టో సోర్సెస్ అనేది వెతుక్కోవాలి. సో యావరేజ్గా సంపాదించే వాళ్ళైనా సరే twenty five to thirty five percent savings అనేది must and must and should ఉండాలండి. నెక్స్ట్ ఈ సేవింగ్స్ ఈ వారం వారం అన్నాం కదా, సో ఎట్లా చేయాలనేది చూద్దామండి. ఈ వారం వారం సేవింగ్స్ అంటే మనకు యాభై రెండు వారాలు అంటే వన్ ఇయర్ వస్తుందండి. ప్రతి వారం తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు అంటే వారం వారం ఏదో ఒక రోజు అండి, మీరు సాటర్డే తీసుకుంటారో సండే తీసుకుంటారో సెంటిమెంట్గా ఏదో ఒక మండే తీసుకుంటారో ఒక మంచి రోజుగా ప్రతి వారం ఆ రోజు సేవింగ్స్ అవ్వాలి, హుండీలో వేసేసేయాలి అన్నట్టుగా తీసుకోండి. తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు అంటే యాభై రెండు వారాల పాటు ఏ వారం విడవకుండా చేస్తే యాభై వేల ఇరవై నాలుగు రూపాయలు మనం వన్ ఇయర్ లోపల సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏమంటే వీక్లీ పేమెంట్ ఉన్న వాళ్ళంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు వారం వారం రోజు ఒక ఐదు వందలు సంపాదిస్తున్నారు అంటే ఆరు వేలు సారీ ఆరు రోజులకి మూడు వేలు అంటే ఒక రోజు సెలవు తీసేసిన మీకు ఐదు వందలు చొప్పున ప్రతిరోజు ఆరు రోజులకి మూడు వేలు వస్తుందంటే వెంటనే మీరు వారం వారం పే పేమెంట్ కాబట్టి వెంటనే మీరు తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు సేవింగ్స్ పక్కన పెట్టి మిగిలిన దాంతో బడ్జెట్ వేసుకోవాలి. లేదు మీకు వా రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారంటే ఆరు రోజులకి ఆరు వేలు అయింది కదండి. సో ఈ ఆరు వేల నుంచి మీరు nine hundred and sixty two rupees ఏదైతే అనుకున్నామో మనం సేవింగ్స్ చేయండి. లేదు ఇంకా మీరు ఎక్కువగా చేయగలరంటే హ్యాపీగా చేయొచ్చు. ఇదే లక్ష రూపాయల బడ్జెట్ మనం టార్గెట్ పెట్టుకున్నాం కదా. సో మీరు డెబ్బై వేలకో ఎనభై వేలకో లక్ష రూపాయలకో కూడా రౌండ్ ఫిగర్గా పెట్టుకోవచ్చు. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొంచెం స్ట్రిక్ట్గా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే యాభై వేలు అనేది పెద్ద సమస్య ఏం కాదండి. సో ఇట్లా మీకు వచ్చే ఆదాయం బట్టి మీరు డివైడ్ చేసుకొని హుండీలో పెట్టండి. నెక్స్ట్ నెలకి ఇప్పుడు రెండో వారం వారం అనుకున్నాం కదా, ఒక నెలలో ఖర్చులు చూడండి, మనం ఈజీగా వెయ్యి రూపాయలు పక్కన పెట్టచ్చు. అంటే నెలంతా కూడా మీరు ఎలాంటి సేవింగ్స్ చేయకపోయినా కూడా సపరేట్గా అమౌంట్ నుంచి ఇంటి వారి ఖర్చుల్లో ఏదైనా పాలు కొంటూ ఉంటాము, సరుకులు కొంటూ ఉంటాము, ఏదైనా కిరాణా షాప్కి వెళ్తాము, ఇంకేదైనా కాస్మెటిక్ వస్తువులు, ఇంటికి కావాల్సిన వస్తువులు ఏదో ఒకటి అవసరమైంది కొంటూ ఉంటాం కదా. వాటిల్లో నుంచి కొంచెం ఖర్చు తగ్గించుకున్నా కూడా ఓవరాల్గా ఒక నెలకి వెయ్యి రూపాయలు ఈజీగానే సేవింగ్స్ చేయొచ్చు. సో పన్నెండు నెలలకి వన్ ఇయర్ టార్గెట్ కదా మనకి. సో పన్నెండు వేల రూపాయలు మీకు తెలియకుండానే సేవింగ్స్ చేస్తారు. సో మన టార్గెట్ ఏమో యాభై వేలు. సో ఇక్కడ పన్నెండు వేలు తీసేసిన సంవత్సరానికి ముప్పై ఎనిమిది రూపాయలు మనం లిటరల్గా స్ట్రిక్ట్గా సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ నేను చెప్పే విషయం ఏమంటే, మీకు స్టార్టింగు సేవింగ్స్ అలవాటు లేని వాళ్ళు, కొంచెం ఆదాయం తక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం బర్డన్గానే ఉంటుంది, కొంచెం మనకి డిఫికల్ట్గా అనిపిస్తుంది. కానీ మీరు ఒక రెండు మూడు వారాలు, నాలుగైదు వారాలు స్ట్రిక్ట్గానే మీరు ఫాలో చేయండి. తర్వాత రోజులన్నీ ఈజీగా సేవింగ్స్ చేస్తారు, తర్వాత వారాలన్నీ ఈజీగానే ఉంటుంది. ఇక్కడ మీరు హుండీ సేవింగ్స్ అయితే మస్ట్ అండ్ should అండి. హుండీ పెట్టుకోండి సపరేట్గా, ఎందుకంటే మట్టి హుండీ అయినా సరే లేదా ప్లాస్టిక్ అంటే అది బ్రేక్ చేసి సేవింగ్స్ చేయాలి. అంటే సేవింగ్స్ అంతా అయిన తర్వాత ఒక డేట్ పెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ వన్ డేట్కి క్యాలెండర్లో నోట్ చేసుకోండి. సో ఇప్పుడు మార్చ్ అనుకోండి, మార్చ్ థర్టీయత్ అనుకోండి ఉదాహరణకి, నెక్స్ట్ మార్చ్ థర్టీయత్ వరకు సేవింగ్స్ ఉండాలి. సో ఆ విధంగా ప్లాన్ చేయండి. హుండీ కొంచెం పెద్ద సైజే తీసుకోండి. ప్లాస్టిక్ అయితే మనం బ్రేక్ చేసి కట్ చేసి తీస్తాము, లేదా హుండీ మట్టి హుండీ అనుకోండి పగలగొట్టి, అంటే ఈ మధ్యలో ఎలాంటి ఇబ్బంది వచ్చినా మనం దాంట్లో నుంచి తీయకూడదు. ఎందుకంటే ఇది మనకు ఒక సేఫ్ జోన్గా ప్రతి సంవత్సరం మనం కొంచెం రిటైర్మెంట్ ప్లానింగ్ కోసమే అన్నట్టుగా సేవింగ్స్ చేసుకోవాలి. సో అట్లా మీరు ఈ వన్ ఇయర్లో యాభై వేలు అనేది ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ఈ వన్ ఇయర్ మీరు సేవింగ్స్ చేసేసారు ఈ వన్ ఇయర్ అనుకుందాము, లేదా మీకు డౌట్ రావచ్చు, హుండీలో సేవింగ్స్ చేసుకుంటే మనకు అమౌంట్ ఏమీ ఇంట్రెస్ట్ రాదు కదా అని అను అనుకోవచ్చు. మీరు కనుక ఈ సేవింగ్స్ని ఒక సపరేట్గా మీరు ఒక బాక్స్లోనో హుండీలోనో వేసుకుంటారు కదా, ప్రతి నెల మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, నిన్న నాలుగు వేలు రౌండ్ ఫిగర్గా చేస్తున్నాను, ఐదు వేలు రౌండ్ ఫిగర్గా చేస్తున్నాను, ఆరు వేలు ఇట్లా ఒక ఫిగర్ ఉంటుంది కదా. అట్లా ఫిగరు ఆ మీరు అనుకున్న ఫిగర్కి తక్కువగా లేకుండా సేవింగ్స్ చేస్తే మాత్రం ప్రతి నెల వెళ్ళి గోల్డ్ కాయిన్ కొనుక్కోండి. గోల్డ్ రేట్, గోల్డ్ ప్రైసెస్ పెరుగుతున్నా సరే మీరు మాత్రం ఈ గోల్డ్ కాయిన్ కొంటూ రండి. ఎందుకంటే మళ్ళీ ఎమర్జెన్సీకి మీకు రిటైర్మెంట్ ప్లానింగ్ అయ్యేసరికి మీ దగ్గర గోల్డ్ ఉంటుంది. ఆ గోల్డ్ ఏమంటే మళ్ళీ దాని మీద పెరిగే రేటు మీకు వడ్డీ అనుకోండి. మనకి గోల్డ్ ప్రైస్ ఎలాగో పెరుగుతూ ఉంటుంది కదా. సో మన హుండీలోనే దాచేసుకోకుండా దాన్ని మదింపు చేసుకోవడం. అంటే ఇప్పుడున్న రోజుల్లో మనం యాభై వేలు, ముప్పై వేలు, అరవై వేలు అనేది కేవలం మనం గోల్డ్ కొనుక్కోవడానికి సరిపోతుంది. అలా అని చెప్పి మన రియల్ ఎస్టేట్ మీదను ఇంకా పెద్ద అసెట్స్ మీద పెట్టలేం, చిన్న అమౌంటే కాబట్టి. సో ఎవ్రీ మంత్ ఈ అమౌంట్ని తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనండి. అది మీరు ఒక పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు కాయిన్స్ కొంటూ కొని పెడుతూ రండి. ఇది మాత్రం ఈ కాయిన్స్ ఓన్లీ మీ రిటైర్మెంట్ ప్లానింగ్కి అన్నట్టుగా పెట్టుకోండి. సో మీరు కాయిన్సే కొంటారో జ్యువెలరీ కొంటారో మీ ఇష్టం అండి, ఏదైనా మనకి ప్రాఫిటే. ఒకవేళ మీకు రౌండ్ ఫిగర్గా ఇందాక చెప్పినట్టుగా ఎలా రౌండ్ ఫిగర్గా నాలుగు వేలు ఐదు వేలకు తగ్గదు అనుకున్నప్పుడు మీరు చిట్టు వేసుకోవచ్చు. అంటే మీకు తెలుస్తుంది కదండి పర్టికులర్గా ఇంత అమౌంట్ ఉంటుంది అని. కాబట్టి మీ చిట్టు వేసుకుంటే మనకు విఏ లేకుండా గోల్డ్ అయినా తీసుకోవచ్చు, జ్యువెలరీ లేదా కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ మాత్రం పే చేసి తీసి పెట్టుకుంటూ రండి. దీనివల్ల మీకేమంటే ఒక ఐదేళ్లలో ఎన్ని గ్రాములు కొనగలరు లేదా ఎన్ని కాయిన్స్ పెట్టుకొని పెట్టగలరు, పదేళ్లలో మీ వయసు బట్టి మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఒక పదేళ్ళు టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు థర్టీస్లో ఉన్న వాళ్ళు అనుకోండి ట్వంటీ ఇయర్స్ పెట్టుకోండి. సో మీకంటూ ఈ సపరేట్ అండి, మీరు పిల్లల కోసమో పిల్లల ఫ్యూచర్ కోసమో ఒక ఆస్తి కొనడానికి సేవింగ్స్ చేస్తూ ఉంటారు కదా, దాంతోపాటు ఇది ఒక సపరేట్గా మీకంటూ ఒక, నేను చెప్పేది భార్యాభర్తల కోసం అండి, సపరేట్గా మీ ఫ్యూచర్ కోసం. అంటే రిటైర్మెంట్ తర్వాత నెక్స్ట్ ఏంటి, పిల్లల మీద డిపెండ్ అవ్వాలనా అన్నట్టు కాకుండా మీకోసం మీరు దాచుకోండి. పిల్లలు హ్యాపీగా చూసారనుకోండి, మీరు సేవింగ్ చేసింది ఎలాగో మన పిల్లలకే ఇస్తాం కదా. సో లేదు ఏదైనా ఒక ఎమర్జెన్సీ వచ్చింది, అప్పుడు పిల్లలకి ఇబ్బంది పెట్టడం ఎందుకు, లేదా పిల్లల మీద ఆధారపడటం ఎందుకు అనుకున్నప్పుడు మనం ఎలాంటి వాళ్ళకి బర్డెన్ ఇవ్వకుండా, మనము సఫర్ అవ్వకుండా మన కోసం మనం హ్యాపీగా ఖర్చు పెట్టుకోవచ్చు. సో మన ఫ్యూచర్ కోసమే ఏదైనా కూడా సేఫ్టీగా లైఫ్ని కొంచెం మంచిగా లీడ్ చేయడానికి, అంటే కష్టాలు పడుతూ అవస్థలు పడుతూ అప్పులు చేసుకుంటూ తీర్చుకోలేక ఇట్లా ఇబ్బంది పడే లైఫ్కి కొంచెం ముందస్తుగా జాగ్రత్త పడి కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకుంటూ చక్కగా మన ప్లాన్ని, ఫ్యూచర్ని కొంచెం మంచిగా ప్లాన్ చేసుకుంటే ఆ లైఫ్ వేరు, కొంచెం పీస్ఫుల్గా మనము ఆ లైఫ్ని లీడ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇదేనండి యాభై వేలు వన్ ఇయర్లో ఎట్లా ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు, దానికి ఎట్లా ప్లానింగ్ వేసుకోవాలనేది. సో ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్ కూడా పెట్టట్లేదండి. మీరు కామెంట్సే నాకు బూస్టప్ అండి, మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయాలని. మీ కామెంట్స్ చూసినప్పుడంతా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో కమెంట్స్ కూడా పెట్టండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు కమెంట్స్లో అడగండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.